నమస్తే, welcome to K6. నేను సునీల్. ఏదైతే నిన్నటి వరకు అమావాస్య సందర్భంగా కూడా నేటి నుంచి మొదలైనటువంటి కార్తీక మాసం పర్వదినం పురస్కరించుకొని కూడా ఆర్మూర్ పట్టణంలోని పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి నవనాథ సిద్ధులగుట్టపై విశిష్ట పూజ కార్యక్రమాలు నేటి నుంచే ప్రారంభమవుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా గతంలో ఉన్నటువంటి సిద్ధులగుట్ట, ఇప్పుడున్న సిద్ధులగుట్ట రూపురేఖలు మార్చినటువంటి జీవన్ రెడ్డి కూడా ప్రతి సోమవారం సిద్ధులగుట్ట దర్శించుకున్న అనంతరమే కూడా తన ఇతర కార్యక్రమాలకు వెళ్ళడం జరుగుతుంది. నేడు ఏదైతే నేటి నుంచి ప్రారంభమవుతున్న సందర్భంగా కూడా సిద్ధులగుట్టపై కూడా పెద్ద ఎత్తున భక్తులు రావడం, ఉదయము సాయంకాలము రెండు సార్లు కూడా దీపారాధన చేయడం కూడా ప్రతి సంవత్సరం ఆనవాయితీగా సాగుతుంది. నవనాథ సిద్ధులగుట్టపై కూడా ప్రస్తుతం మనం ఘాట్ రోడ్ వద్ద మనం ఇక్కడ చూడడం జరుగుతుంది. సిద్ధులగుట్ట పైకి వెళ్ళే మార్గం ఇక్కడ నుంచి భక్తులు కూడా చాలా వరకు మంగళహారతులతో కూడా పైన వరకు వెళ్ళి సిద్ధులగుట్ట శివాలయంలో కూడా దీపారాధన చేసిన అనంతరం కూడా కార్తీక మాసం సందర్భంగా ప్రతి సంవత్సరం కార్తీక మాసం సందర్భంగా కూడా లక్ష దీపం అలాగే గిరి ప్రదక్షిణ కార్యక్రమం కూడా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. సిద్ధులగుట్ట పైకి వెళ్ళే భక్తులు కూడా ఈ ప్రధాన మార్గం ద్వారా కూడా వెళ్ళడం జరుగుతుంది. అలాగే మెట్ల మార్గం, అలాగే ఈ మార్గం ద్వారా కూడా వెళ్ళడం జరుగుతుంది. నూతన హంగులతో ఇటీవల రూపొందించినటువంటి ఈ రోడ్డు ద్వారా కూడా భక్తులకు వెళ్ళడానికి పూర్తి మౌలిక సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పైన వరకు వెళ్ళడం జరుగుతుంది. సెంట్రల్ లైటింగ్ వ్యవస్థ కూడా, అంటే సాధారణంగా ఈ యొక్క సెంట్రల్ లైటింగ్ వ్యవస్థ ఏర్పాటు చేయడం వల్ల కూడా భక్తులకు రాకపోకలకు ఉదయం నుంచే 5 గంటల నుంచి కూడా భక్తులు ప్రారంభమవుతారు కాబట్టి కూడా ఈ యొక్క సిద్ధులగుట్ట పైకి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. ఈ నేటి నుంచి 15 రోజుల పాటు ఈ యొక్క కార్తీక మాసం ఉన్న సందర్భంగా కూడా విశిష్ట దీపారాధన, అలాగే ఎలాంటి పూజలు నిర్వహిస్తూ ఉన్నారు, ప్రతి సోమవారం ఎలాంటి విశిష్ట కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు, ఒకసారి సిద్ధులగుట్టపైకి వెళ్ళి భక్తులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉదయం ఏదైతే 6 గంటల లోపే ప్రస్తుతం ఇక్కడ మనం సిద్ధులగుట్ట పైనుంచి ఆర్మూర్ పట్టణాన్ని వీక్షిస్తూ ఉన్నాము. అంటే ఏ విధంగా క్లైమేట్ ఉంది అంటే పూర్తిగా మంచు మబ్బులతో కూడుకున్నట్టు వాతావరణం. చలికాలం ప్రారంభమైన సందర్భంగా కూడా మంచు మబ్బులతో కూడుకున్నటువంటి వాతావరణం మనకి ఇక్కడ తలపిస్తూ ఉంది. ఘాట్ రోడ్ను కూడా చూసుకున్నట్టయితే కూడా ఎంత అద్భుతంగా అంటే నూతన హంగులతో రూపొందించినటువంటి ఘాట్ రోడ్ కూడా రాకపోకలు కొనసాగించుకోవడానికి కూడా మంచి అనువుగా ఉంటుంది. అలాగే ఈ యొక్క సిద్ధులగుట్ట పైనుంచి కూడా చూస్తే కూడా చాలా ఎత్తులో ఉంటుంది కాబట్టి 100 మీటర్ల ఎత్తులో ఉంటుంది కాబట్టి కూడా ఈ యొక్క ఈ సిద్ధులగుట్ట రూపురేఖల వల్లే అలాగే ఈ యొక్క ఈ క్లైమేట్ వాతావరణం కూడా చాలా అద్భుతంగా మనకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. అలా ఇటు మంచుతో కూడుకున్న వాతావరణము, ఒక పక్క చలికాలము, దీనివల్లనే కూడా ఈ మధ్యలో లైట్లు ఉండడం వల్ల కూడా ఈ యొక్క ఈ వాతావరణం మనకు తలపిస్తూ ఉంది. ఇందులో భాగంగానే కూడా సిద్ధులగుట్ట ఘాట్ రోడ్డు మా పైనుంచి కూడా మా మెట్ల మార్గం ద్వారా లోపలికి వెళ్ళి ఒకసారి ఆలయంలో కూడా ఎలాంటి పూజలు కొనసాగుతున్నాయని చూసే ప్రయత్నం చేద్దాం.
సిద్దులగుట్ట పై నుంచి చూసుకున్నట్టయితే కూడా ఆర్మూర్ పట్టణం మొత్తం కూడా ఇక్కడ మనకు గుట్టపై నుంచి కనబడుతూ ఉంది. ఇదే తరహాలో కూడా గుట్టని గుట్ట ప్రాంతం పైకి ఎక్కితే కూడా ఆర్మూర్ పట్టణాన్ని చూసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి కూడా అంటే మంచి చక్కటి క్లైమేట్ ద్వారా అంటే వాతావరణము మంచు మబ్బులతో కూడుకున్నటువంటి వాతావరణం, ఉదయం పూట కూడా చూసుకున్నట్టయితే కూడా మధ్యలో గ్రామానికి ఏదైతే ఆర్మూర్ పట్టణానికి సంబంధించినటువంటి మధ్యలో ఒక చెరువు నిర్మాణం, ఈ యొక్క ఈ వాతావరణము పంట పొలాల మధ్యలో ఉన్నటువంటి మన పట్టణాన్ని చూసుకున్నట్టయితే కూడా ఈ విధంగా మనకు తలపిస్తూ ఉంది. ఇదే తరహాలో కూడా ఆర్మూర్ పట్టణంలో ఈ యొక్క సిద్దులగుట్ట పైకి రాకపోకలు సాగించడానికి చాలా అన్ని రకాలుగా కూడా మౌలిక వసతుల కల్పనలో సిద్దులగుట్ట ఆలయ కమిటీ పనిచేయడం జరుగుతోంది. ప్రధానంగా ఆలయ కమిటీకి కూడా ఎంతోమంది దాతల సహకారంతో కూడా నిత్య పూజలు అలాగే అన్నదాన కార్యక్రమాలు కూడా కొనసాగించడం జరుగుతుంది. ఎమ్మెల్యే జీవన్ రెడ్డి 10 సంవత్సరాల కాలంలో కూడా ఎన్నోసార్లు గుట్టపై కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రస్తుతం కూడా ఆయన సొంత ఖర్చుతోనే కూడా సిద్దులగుట్టపై అన్నదాన కార్యక్రమం నిత్యం కొనసాగుతున్న ప్రతి సోమవారం కూడా పల్లకీ సేవ అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోంది. ఈ క్లైమేట్ వాతావరణం చూసుకున్నట్టయితే కూడా ఆర్మూర్ పట్టణం ఎంత ఈ ప్రాంతం నుంచి చూసుకున్నా కూడా ప్రతి ఇంటిపై ఈ మంచు పడడము అలాగే ఈ చల్లటి వాతావరణంలో కూడా ఆర్మూర్ పట్టణాన్ని మనం చూడడం జరుగుతూ ఉంది. పట్టణాన్ని మినీ ట్యాంక్ బండ్ అలా మల్లారెడ్డి చెరువుని, మల్లెల చెరువుని కూడా మినీ ట్యాంక్ బండ్గా రూపొందించాలన్న సంకల్పంతో కోట్ల నిధులతో కూడా దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వైపులా రోడ్డుకి ట్యాంక్ బండ్కి ఒక వైపులా చెట్లు, విద్యుత్ అలంకరణ, అలాగే పాదచారుల కోసం నడవడానికి ప్రత్యేకంగా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కోట్ల నిధులతో కూడా దీన్ని ఏర్పాటు చేయడం వల్ల ఉదయం నడకకొచ్చే వాళ్ళు ఈ ప్రాంతానికి ఎక్కువ స్థాయిలో వచ్చి ఉదయం నడక వల్ల ఆరోగ్యాన్ని పెంపొందించుకున్నట్లు తెలుస్తుంది. నూతన హంగులతో రూపొందించినటువంటి దీన్ని కూడా ఆర్మూర్ ప్రాంత ప్రజలు సద్వినియోగపరుచుకున్నట్టు మనకు తెలుస్తున్నది.
పట్టణం కూడా మరో పక్క చూసుకున్నట్టయితే ఆలూరు బైపాస్ రోడ్లో, ఆలూరు బైపాస్ రోడ్ ప్రధానంగా ఉన్నటువంటి ఆలూరు బైపాస్ రోడ్డు దారి వద్దకు రావడం జరిగింది. మనం సిద్దులగుట్ట పైనుంచి చూస్తే మొత్తం ఆర్మూర్ పట్టణమే కనబడుతుంది అనడానికి ఇదే దర్శనం. చిన్న చిన్న ఇండ్లలాగా కూడా కనబడుతున్నాయి. వాతావరణం కూడా చూసుకున్నట్టయితే కూడా మంచు మబ్బులతో కూడుకున్నటువంటి వాతావరణం మనకు కల్పిస్తూ ఉంది. అలాగే ఇటీవల జరిగినటువంటి సీఎం కేసీఆర్ బహిరంగ సభ ప్రాంగణం మనం చూస్తున్నాము. అందరికీ ఉదయపు నడక కోసం చాలా దాన్ని ఉపయోగించుకోవడం జరుగుతూ ఉంది. ఇదే తరహాలో ఈ సభా ప్రాంగణంలో ఇక్కడి నుంచే మనకు సీఎం కేసీఆర్ బహిరంగ సభను చేయడం జరిగింది. అలాగే హెలిప్యాడ్ కోసం ప్రధాన స్థలం ప్రత్యేకంగా కూడా స్థలం ఏర్పాటు చేశారు. హెలిప్యాడ్ నుంచి అక్కడి నుంచి మార్గం ద్వారా కూడా ఇక్కడ వరకు సభ ప్రాంగణం వరకు గతంలో రావడం జరిగింది. ఈ ప్రాంతం అంతా అంటే ఈ మంచు మబ్బులతో కూడుకున్నటువంటి వాతావరణం ఈ తరహాలో కూడా మనకు కనబడతా ఉంది. ఇంకా మంచు పడుతూనే ఉంది. ఉదయం 6:30 కావస్తున్నప్పటికీ ఇంకా మంచు కురుస్తూనే ఉండడంతో ఈ మంచుతో కూడుకున్నటువంటి వాతావరణం మరొక 2-3 రోజుల పాటు ఈ యొక్క చలి తీవ్రత పెరిగే అవకాశం ఉందని, దీనిపై వృద్ధులు కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా వైద్యులు సూచించడం జరుగుతూ ఉంది.
శ్రీ గురుభ్యో నమః.
ఓం శ్రీ మహాగణాధిప మహాకాళి మహాసరస్వతి మహాలక్ష్మీదేవతాభ్యో నమః. ఓం గణానాం గణపతి గుంభవామహే కవిం కవీనాం గుమ్మస్వస్రం జ్యేష్ఠరాజ్యం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతి విశేషానం శ్రీమన్మహా గణాధిప సజ్జోజాతం ప్రపంచామి సజ్జోజాత నమో నమః. భవే భవే నాథ భవే భవస్మానాం భవద్భవ నమః. ఓం నమః సిద్ధేశ్వర స్వామి దేవతాభ్యో నమః. పార్వతీ పరమేశ్వరాభ్యో నమః. రాజరాజేశ్వర స్వామి దేవతాభ్యో నమః. స్థిరో భవ సుప్రసన్నో భవ వరదో భవ సుముఖో భవ అభిముఖో భవ. ఓం నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాండికాలాయ కాలాయ రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహా దేవాయ నమః. సజ్జోజాతం ప్రపద్యామి సజ్జోజాతవే నమో నమః. భవే భవే నాథ భవే భవస్మానాం భవద్భవ నమః. వామదేవాయ నమః. జ్యేష్ఠమః శ్రేష్ఠమః రుద్రనమః కలమః కలవిక్రమః బలనమః బలప్రదనమః సర్వభూత దమనాయ నమో నమః. ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యో సర్వేభ్యో సర్వాత్రిభ్యో నమః. నమస్తే అస్తు రుద్రరూపిభ్యో నమో నమః. ఓం భస్మాంగరపార్శ్వాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై కర్మ శివాయ త్రంబిజామహే. సుగంధం పుష్టివర్ధనం హోర్వార్కందనామృత్యోర్వృక్షేమృతాత్ సిద్ధేశ్వర స్వామి దేవతాభ్యో నమః. పార్వతీ పరమేశ్వరాభ్యో నమః. రాజరాజేశ్వర స్వామి దేవతాభ్యో నమః. స్థిరో భవ సుప్రసన్నో భవ వరదో భవ సుముఖో భవ అభిముఖో భవ. ఓం త్రిదళం తృణాకారం కాశీక్షేత్రవాసం చ కాళభైరవదర్శనం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. హిరణ్యపాత్రం పూర్ణం దదాతి మతిజ్యోత్సాని ఏకదా బ్రాహ్మణపహార్తి ఏకసమానస్య ఆయుష్యం తేజరాతి. సిద్ధేశ్వర స్వామి భగవాన్ की जय। माता अन्नपूर्णेश्वर माता की जय। सीताराम स्वामी चंद्र भगवान की जय। శివకృత్నామ సంవత్సరే ఆశ్వీజమాసే శుక్లపక్షే సోమవారస్య అమావాస్యాం విశాఖ నక్షత్రే యజమానస్య గోత్రోద్వాయం పసుపులేటి గోత్రోద్వాయం జేషిటి వంశోద్వాయం యజమానస్య శివసునీల్ కుమార్ నామ దేశ సతరోజి సమితస్య శివాణి నామ దేశ చిరంజీవి సనితానం దేశ త్రిశీలం దేశ లక్ష్మీనాం దేశ అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్య విజయ అభయ ఆరోగ్య ఐశ్వర్య విద్యార్థం కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే వాణీ సహితం నమామి.
శివసునీల్ కుమార్ శివాని సన్నిత త్రిషి లక్ష్మి
హిరణ్యమాత్రం పూర్ణం దదాతి మధుజ్యోత్సానేతి ఏకదా బ్రాహ్మణోపహారతి ఏకదివానస్య ఆయుష్యంతి దదాతి. సిద్ధేశ్వర స్వామి భగవాన్ की జై. మాతా అన్నపూర్ణేశ్వర మాతా की జై.
కార్తీక మాసం ఏదైతే ప్రారంభం కాబోతున్న సందర్భంగా కూడా సిద్ధులగుట్ట శివాలయంపై ఎలాంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు, అలాగే ఈ యొక్క నేడు అమావాస్య సందర్భంగా కూడా 2 రోజుల పాటు వచ్చిన అమావాస్య విశిష్టత, అలాగే కార్తీక మాసంలో జరిగే సిద్ధులగుట్టపై జరిగే పూజల కార్యక్రమము, అలాగే ఎప్పటి నుంచి దీపారాధన నిర్వహించబోతా ఉన్నారు, ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఎలాంటి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయని వివరించడానికి స్థానికంగా ఉన్నటువంటి ఆలయ పురోహితులు కుమార్ శర్మ మనతో ఉన్నారు. వారికి అడుగుదాం. చెప్పండి పంతులు గారు, ఎలాంటి కార్యక్రమం నిర్వహించబోతా ఉన్నారు?
అందరికీ శుభోదయం, దీపావళి శుభాకాంక్షలు. కార్తీక మాసానికి సంబంధించినటువంటి హరిహరులిద్దరి ఆశీర్వచనాలు అందరికీ ఉండాలని. ఈ సంవత్సరము కార్తీక మాసం అనేటువంటిది సోమవారం సోమావతి అమావాస్య 2:23 వరకు విశాఖ నక్షత్రయుక్తంగా ఈరోజు ఉంటుంది. మరి సోమవారం నాడు అమావాస్య రావడం చాలా ప్రీతి. దీన్ని సోమవతి అమావాస్య అని కూడా అంటారు. మరి ఈ సంవత్సర కాలంలో సోమవతి అమావాస్య ఏదైతే వచ్చిందో ప్రతి ఒక్క భక్తులు కూడా ఈరోజు వచ్చి ఉదయపూర్వకం నుంచి అభిషేకాలు నిర్వహించడం ఆనవాయితీ. ఈ తదనంతరము అంటే పాడ్యమి సోమవారం నాడు మధ్యాహ్నం వస్తుంది కాబట్టి మంగళవారము ఉదయకాలం నుండి పాడ్యమి అనేటువంటిది పట్టుకొని కార్తీక మాసం రేపటి నుండి ప్రారంభమవుతుంది. ఎవరైనా అంటే దసరా దీపావళి మధ్యలో ఎవరైనా బట్టలు పెట్టుకున్నటువంటి వాళ్ళున్నా, నోములు చేసుకున్నటువంటి వాళ్ళున్నా విశాఖ కార్తీక కారణంగా ఈ చేసుకోలేరు. ఈ కార్తీక మాసంలో పౌర్ణమి రోజు చేసుకోవడం చాలా విశేషం. మళ్ళీ దానితో పాడ్యమి నుండి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ముఖ్యంగా మన దగ్గర NIZAMABAD జిల్లా కానీ, తెలంగాణ కానీ మరియు ఆంధ్రప్రదేశ్లో కానీ 15 రోజులు కార్తీక మాసంలో విశేషంగా కూడా గిరి ప్రదక్షిణ కానీ, ఆలయంలో శివకేశవులకు భేదాభిప్రాయాలు లేకుండా పూజలు నిర్వహించుకునే అవకాశాలు ఎక్కువగా వస్తాయి. అయితే చివరిగా అమావాస్య 40 రోజుల వరకు ఉంటుంది, 30 రోజుల వరకు ఉంటుంది, 45 రోజుల వరకు కార్తీక మాసం అని అంటే ఆశ్వయుజ మాసంలో పౌర్ణమి నుంచి కూడా 45 రోజులు నిర్వహించుకునే అవకాశం ఉంటుంది. కానీ మన ప్రాంతంలో అయితే మాత్రం 15 రోజులుగా అంటే మంగళవారం పాడ్యమి నుంచి ప్రారంభమై పౌర్ణమి వరకు కూడా ఇక్కడ దీపారాధన చేయడం జరుగుతుంది. మరి ఈ సంవత్సర కాలంలో మన నవనాథ సిద్ధేశ్వర స్వామి దేవాలయంలో 20వ తారీఖు సోమవారము లక్ష దీపోత్సవం అనుకున్నాము. కానీ మన దగ్గర ఎన్నికల యొక్క ప్రభావం ఉండడం వల్ల భక్తులకు మళ్ళీ మిగతా సందర్భం లోపల ఇబ్బంది కలుగుతుందనేటువంటి దృష్టితో ఆలయ కమిటీ ప్రత్యేకమైన దృష్టి సారించి ఇక్కడ ఈ 20వ తారీఖు నాడు దీపోత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఈ 20వ తారీఖు నాడు నిర్వహించేటువంటి దీపోత్సవం ఉదయం ప్రాతకాలమే స్వామివారి యొక్క అభిషేకాలన్నీ పూర్తి అయ్యి 9 గంటల సమయం నుండి ఇక్కడ దీపోత్సవం అనేటువంటిది ప్రారంభమవుతుంది. పౌర్ణమికి ముందు 5 రోజుల ముందు నుండి కూడా మన ఆర్మూర్ సిద్ధులగుట్ట ప్రాంతానికి గిరిగా పేరు కాబట్టి చుట్టూ కూడా అరుణాచలంలో ఏ విధంగా అయితే గిరి ప్రదక్షిణ చేస్తుంటారో అట్లాగే ప్రతి ఒక్క మహిళలు, స్త్రీలు, చిన్నపిల్లలు అందరూ కూడా గిరి ప్రదక్షిణ చేస్తుంటారు. ఇది 5 రోజులు నిరాడంబరంగా జరిగేటువంటి వేడుక. మరి ఈ సంవత్సర కాలంలో గిరి ప్రదక్షిణ కార్తీక మాసంలో విశేషంగా సిద్ధులగుట్టలో గత కొన్ని సంవత్సరాలుగా కూడా గిరి ప్రదక్షిణ నిర్వహిస్తున్నాం. ఆలయ కమిటీ సారథ్యంలో ఈ గిరి ప్రదక్షిణ అనేటువంటిది చాలా అద్భుతంగా ఉంటుంది. అరుణాచలం వెళ్ళవలసిన అవసరం లేకుండా కూడా చాలామంది ఇక్కడనే ఉండి మంగళహారతి పళ్ళెం పట్టుకొని వచ్చేటువంటి ఆడపడుచులంతా కూడా గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. మరి ఈ సంవత్సర కాలంలో అయితే డిసెంబర్ 11వ తారీఖు నాడు గిరి ప్రదక్షిణ ఉంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాన్ని చుట్టుపక్కల ప్రాంతాల వారంతా కూడా సద్వినియోగం చేసుకొని సాయంకాలం 5 గంటలకు గిరి ప్రదక్షిణ ప్రారంభమవుతుంది. 7 ప్రదేశాల లోపల కూడా 7 హారతులతో సప్తహారతులో కళ్ళకు కనబడేటువంటి విధంగా కూడా చక్కటి సప్తహారతులు ఉంటాయి. కాబట్టి అందరూ కూడా వచ్చి హరిహరులకు ప్రీతికరమైనటువంటి ఈ గిరి ప్రదక్షిణ చేస్తూ మీరు కూడా స్వామి యొక్క ఆశీర్వచనం పొందగలరని కోరుతున్నాను. ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా వచ్చిపోయేటువంటి భక్తులంతా కూడా మన ఆలయ ప్రాంగణంలో దీపాలు ముట్టిస్తారు, అట్లాగే వనభోజనాలు చేస్తుంటారు. మరి ఈ వనభోజనాలు దీపాలు ముట్టించి చేస్తుంటారు కాబట్టి అందరికీ ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి విషయం ఏంటంటే, ఎవరైతే చేద్దాం అనేటువంటి వాళ్ళు భావనతో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారో అటువంటి వారందరికీ కూడా మనం ఇక్కడ సరైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. దానితో పాటుగా వచ్చేటువంటి వాళ్ళకు వాలంటీర్స్ని పెట్టి చక్కగా దీపారాధన చేయడానికి మిగతా దగ్గర ఆలయ కమిటీ సాధ్యంలో ప్రతి ఒక్కటి ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే మన స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి జీవన్ రెడ్డి గారు కూడా అన్నప్రసాదం పంపడం జరుగుతుంది. ప్రతి సోమవారం ఈ కార్తీక మాసంలో 5 సోమవారాలు వస్తున్నాయి ఈ సందర్భంలో. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అన్నప్రసాదం స్వీకరించి కార్తీక మాసంలో ఉన్నటువంటి హరిహరులను పూజించి సుఖంగా ఉండాలని కోరుతూ అందరికీ కూడా సిద్ధేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు.
స్వస్తి శ్రీ శోభాకృతనామ సంవత్సరే కార్తీకమ శ్రీ ఆశ్వయుజ బహుళ అమావాస్యే విశాఖా నక్షత్రే శుభయోగే శుభకరణే మంగుణా విశిష్టాయాం యజమానస్య గోత్రోద్భవస్య సర్వపంచాక్షరి గోత్రోద్భవస్య భార్తాదివంశోద్భవాగం యజమానస్య సువర్ణనామధేయస్య సద్ధర్వతి తిరుమలాసమేతస్య సాయిరాజనామధేయస్య సాయితేజనామధేయస్య ఇషితానామధేయస్య అఖిలానామధేయస్య సహకుటుంబస్య నవనాథ సిద్ధేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థే పూజనం చ మహం కరిష్యే. సిద్ధేశ్వర స్వామినే నమః. భస్మాంగరాగాగ విరూపాక్షాగ నిత్యాగ శుద్ధాగ దిగాంబరాగ కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. ఓం హిరణ్యపాత్రం మదోపూర్ణం దదాతి మధువ్యోస్వామీతి ఏకదా బ్రాహ్మణోపహారతి ఏకదైకమానస్యాయుష్యం తేజో దదాతి. బోల్ నవనాథ సిద్ధేశ్వర స్వామి భగవాన్ కీ జై. మాతా అన్నపూర్ణేశ్వరి మాతా కీ జై.
ఏదైతే ఇప్పటి వరకు నవనాథ సిద్ధులగుట్టపై కార్తీక మాస పూజ విశిష్టతలు, సిద్ధులగుట్టపై ఉదయమే ప్రారంభమైనటువంటి పూజా కార్యక్రమాలను మనం ప్రత్యేకంగా చూడడం జరిగింది. ఇది ఆర్మూర్ పట్టణంలోని నవనాథ సిద్ధులగుట్టపై సోమవారం సందర్భంగా జరుగుతున్న పూజ కార్యక్రమంపై K6 అందిస్తున్న ప్రత్యేక కార్యక్రమం. నిరంతరం చూస్తూనే ఉండండి K6. Camera person సాజిద్తో సునీల్, K6 channel, Armoor పట్టణం నుంచి.